హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ మన రెసిపీ వీడియో ఏంటి అంటే రాగిపిండితో హెల్తీగా హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి అయితే మనం ఇక్కడ ఒక కప్పు వరకు రాగి పిండిని అయితే వేసేసుకొని, ఒక కప్పు రాగి పిండికి కరెక్ట్గా రెండు కప్పులు వాటర్ అయితే సరిపోతాయండి. మనము ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది రెండు కప్పులు తీసుకుంటే చాలు. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎక్కడ కూడా పిండిలో ఉండలు అనేవి లేకుండా ఉండేలాగా చూసుకుంటూ చక్కగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకున్నాం కదా వాటర్లో రాగి పిండిని. నెక్స్ట్ మనము మూత పెట్టేసి ఈ రాగి పిండి అయితే మనము ఒక గంట వరకు నాననివ్వాలండి. గంట వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత మనము స్వీట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మనము గంట తర్వాత మూత తీసి ఒకసారి అబ్జర్వ్ చేస్తే రాగి పాలు అనేవి పైకి తేలి పిండి ఏమైనా ఉంటే కనుక అడుగులోకి అయితే వెళ్ళిపోతుందండి. నెక్స్ట్ మనము స్టైనర్ తీసుకొని అందులోకి ఈ రాగి పాలంతా పోసుకొని చక్కగా ఇంకొక బౌల్లోకి అయితే రాగి పాలను అయితే తీసుకోవాలి. మనం ఎప్పుడైనా కూడా క్లాత్లో వేసి పిండకూడదండి. అలా క్లాత్లో వేసి ఇప్పుడు మనం ఇక్కడ రాగి పాలు అయితే ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి ఓన్లీ పాలు మాత్రమే దిగుతాయి గిన్నెలోకి. మనకి హల్వాకి ఎప్పుడైనా కూడా పిండి అనేది కూడా కొంచెం దిగాలండి. అప్పుడే మనకి హల్వా అనేది చక్కగా తిగ్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఎలా అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానో అలానే స్టైనర్ తీసుకొని చక్కగా వడకట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ప్యాన్ ఏదైతే ఉందో మనము కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి. ఎందుకంటే హల్వా కూడా ఇందులోనే మనం ప్రిపేర్ చేసేస్తాం. అడుగంటే ఛాన్స్ ఉండకుండా అల్యూమినియం పాత్ర అయితే తీసుకోండి, బెస్ట్ అనమాట. స్టీల్ అయితే అస్సలు వాడొద్దు. నెక్స్ట్ ఇక్కడ మనమైతే ఒక కప్పు బెల్లం అయితే తీసుకొని ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలండి. లేదు మాకు ఇంకొంచెం స్వీట్ అనేది ఎక్కువగా ఉండాలంటే కప్పున్నర బెల్లం కప్పున్నర వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బెల్లం కరిగిపోయి ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోవాలి. ఎలాంటి పాకం అవసరం లేదు. మీరు చెక్ చేసుకోవడం కోసం ఇలా చెప్తున్నాను. ప్లేట్లో లైట్గా వాటర్ తీసుకోండి, వన్ టేబుల్ స్పూన్ వాటర్ తీసుకొని అందులో ఈ బెల్లం మిశ్రమం అయితే లైట్గా ఒక డ్రాప్ అయితే వేసేయండి. వేసినప్పుడు విడిపోకుండా దగ్గరగా అయితే రావాలి. ఇలా వస్తే కనుక చాలన్నమాట. నెక్స్ట్ మనం తీసుకున్న రాగిపాలు ఏవైతే ఉన్నాయో అడుగులో ఉన్న పిండితో సహా చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలి, బెల్లం పాకంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇప్పుడు బెల్లం పాకంలోకి మనము రాగి పాలు అయితే పోసుకున్నాం కదా, కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ చూస్తున్నారు కదా హల్వా అనేది లైట్గా ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ అయిందండి.
మంటనైతే హై ఫ్లేమ్లో అస్సలు పెట్టి కుక్ చేయకండి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టి కుక్ చేస్తే బెస్ట్ అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి కంప్లీట్గా కలుపుకుంటూ ఈ విధంగా అయితే హల్వాని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే కనుక టైం అనేది ఎక్కువ పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ హల్వా అనేది కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంది. హల్వా అనేది ఇంకా ప్రిపేర్ అవ్వాలండి. ఇప్పుడు హల్వా అనేది స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. హల్వా కంప్లీట్ అవ్వడానికి ఇంకొంచెం టైం అయితే పడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హల్వా అనేది ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఇందులోకి యాలకుల పొడి అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసేసుకొని హల్వాని అయితే గెరిటతో చక్కగా కలుపుకుంటూ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. హల్వా మనకి ఇక్కడ కొంచెం గట్టి పడుతుందండి. కొంచెం హల్వా అనేది బ్యాటర్ థిక్ అయిన తర్వాత మనమైతే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ప్లేస్లో మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మనం ఆయిల్ యాడ్ చేస్తేనే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఆయిల్ కూడా మనము సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్రీడమ్ ఆయిలే తీసుకోవాలండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఎంతవరకు ఆయిల్ పోయాలి అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అవుతున్నంత వరకు ఆయిల్ పోయాలి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో మీరైతే రాగి పిండి బెల్లం తీసుకున్నట్లయితే కనుక నాలుగు టేబుల్ స్పూన్లు లేదా ఐదు టేబుల్ స్పూన్లు ఆయిలే పడుతుందండి. ఇక్కడ ఆయిల్ పోసుకుని చక్కగా మనం ఇక్కడ హల్వాని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాం కదా. నెక్స్ట్ ఇందులోకి టేస్ట్ కోసం అలానే ఫ్లేవర్ బాగుండడం కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ లేదంటే టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని ఈ విధంగా ప్యాన్ కంటకుండా సపరేట్ అయ్యేంత వరకు ఇక్కడ మనమైతే చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ మనం ఇక్కడ హల్వాని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ ప్యాన్కి అనేది అస్సలు అంటదు, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. హల్వా ఎప్పుడైనా కూడా చక్కగా నెయ్యి వేసిన తర్వాత అందులోంచి మనం వేసిన నెయ్యి అలానే ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. అలా రిలీజ్ అయిందంటే మనకి హల్వా ప్రిపేర్ అయిందని అర్థం. నెక్స్ట్ ఇంకొక టిప్ కూడా చెప్తాను చూడండి. హల్వా మనం చూడగానే వెంటనే జారిపోతుంది అనమాట. ఇలా మనం గరిటెలోకి తీసుకోగానే వెంటనే జారిపోతుంది. అలానే రంగు కూడా మారిపోయింది. ఇలా ప్రిపేర్ అయితే హల్వా అనేది ప్రిపేర్ అయినట్టే. లైట్గా గార్నిష్ కోసం నేనైతే కొన్ని జీడిపప్పులు అయితే వేసానండి. ఇంతేనండి, ఎంతో tasty గా రాగి పిండితో అలానే హెల్తీగా హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూసాం కదా. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే లైక్ ఇచ్చి అలానే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకే ముందు వస్తుంది.